హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కోస్ కర్రీ చేస్తున్నానండి. దానికోసం కట్ చేసి పెట్టుకొని టూ టైమ్స్ వాష్ చేసి పెట్టుకున్నాను, క్లీన్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ టమోటాస్, ఆనియన్స్, కరివేపాకు, వెల్లుల్లి. సో ప్రాసెస్లో ఏమేమి వేయాలో రిమైనింగ్ చెప్తాను నేను మీకు. పెనంలో ఆయిల్ వేసుకొని వేడయింది. ఇప్పుడు పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. సో పోపు దినుసులు యాడ్ చేసుకున్నాను, శనగబ్యాళ్ళు కూడా. సో ఇప్పుడు ఆనియన్స్, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుంటాను. సో స్టీల్ పెనం కదండి, త్వరగా వేడెక్కిపోతుంది. సో ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత టమోటాస్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు కోస్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత టమోటాలు, పసుపు పొడి వేసుకుంటాం. ఫస్ట్ ఇది చేసుకోవాలి, ఇది మగ్గేదాకా ఫ్రై చేసుకోవాలి. సేమ్ ఇదే టైప్లో మీరు స్టెప్ బై స్టెప్ ఫాలో అవ్వండి. మీకు ఏమైనా డౌట్ వచ్చి అర్థం కాలేదంటే మళ్ళీ ఫస్ట్ నుంచి చూసి ఆ వీడియోస్ నేను ఏం చెప్పానో నోట్ చేసుకొని చేయండి. పర్ఫెక్ట్గా వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి వెల్లుల్లి కూడా ఈ సైడ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. అలాగే సైడ్లో యాడ్ చేసేసి, ఎందుకంటే ఈ పీసెస్ అంతా బాగా పడుతుంది, చాలా బాగుంటుంది ఫ్లేవరు. చూడండి, ఇలా ఫ్రై అయింది కదా, కొంచెం మగ్గింది కదా. ఇప్పుడు టమోటాలు యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ టర్మరిక్, పసుపు పొడి యాడ్ చేసాం కదా, బాగా మిక్స్ చేసేసుకొని తర్వాత టమోటాలు కొంచెం వేసి వేసి కొంచెం కాదు కట్ చేసిన టూ టమోటాస్ కట్ చేసినాను, అది కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసి కొంచెం మగ్గిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని ఫ్లేమ్ మూత పెట్టేసుకోవాలి. టమోటాస్ కూడా యాడ్ చేసాను. ఇప్పుడు హైలో పెట్టుకొని చేస్తున్నాను. మూత పెట్టుకునేటప్పుడు మాత్రము సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోండి, ఎందుకంటే దీంట్లో ఉన్న వాటర్తోనే ఉడుకుతుంటుంది ఆల్మోస్ట్, అందుకోసం అలాగే టేస్ట్ బాగా వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇందులోకి సాల్ట్ కూడా ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను, చిన్న స్పూన్.
బాగా మగ్గుతుంది. ఎందుకంటే ఫస్ట్ సాల్ట్ వేసుకుంటే మనకి ఎక్కువ క్వాంటిటీలో తెలుస్తుంది, అప్పుడు మనకు తెలియకుండా ఎక్కువ వేసేస్తాము. అందుకని కొంచెం మగ్గిన తర్వాత వేసుకుంటే కరెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి సిమ్లో. ఫ్రెండ్స్, ఇప్పుడు పల్లీల పొడి కూడా కొంచెం వేసుకోవాలి. పల్లీలు వేయించుకొని పొట్టు తీసి పెట్టుకున్నాను. సో దీన్ని ఇందులోకి వేసుకొని జస్ట్ కొంచెం టేస్ట్ కోసం ఇంత పల్లీల పొడి చేసి పెట్టుకొని అందులోకి వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూసారా, ఈ మరిగా దంచి పెట్టుకున్నాము గ్రౌండ్ నట్స్ పల్లీల పొడి.
ಸುಬ್ಬು, ಊಟ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ, ಹೋಗ್ತೀನಿ ಈಗ. ಸ್ಕ್ರೂ ಡ್ರೈವರ್ ಏನಾದ್ರು ಬೇಕಾ?
సో దీన్ని మనము కోస్లోకి యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు దాంట్లోకి వేసుకోవాల్సిన పౌడర్లు ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, కారం పొడి, ఈ మూడు వేసుకొని ఫస్ట్ మిక్స్ చేసుకోవాలి.
ಕೇಳಿಸ್ತಾ ಉಂಟು.
చూసారా, మసాలా పొడులు వేసేసుకున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత పల్లీల పొడి వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. చూసారా, పల్లీల పొడి కూడా వేసుకున్నాను. దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని అలాగే సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉప్పు చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోతే ఓకే, సరిపోలేదంటే మీరు కొంచెం సాల్ట్ మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. ఎప్పుడు సాల్ట్ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడకాలి. తర్వాత మనం బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటాం. అంతే అండి.